హలో అండి, నమస్తే. Welcome back to our channel beauty Bujji. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నారు నేను సెలబ్రేట్ చేసుకున్నటువంటి వరమహాలక్ష్మి ఫెస్టివల్. చాలా సింపుల్గా సెలబ్రేట్ చేశానండి. పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను, నేను చేసిన పిండి వంటలు. ఫస్ట్ నేను చేసింది అయితే మురుకులండి. అదే కారాలని చెప్తాం మేమైతే. చుట్లులాగా ఒక్కొక్కటి సపరేట్గా వేసాను. నేను ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా రావండి వంటలు. అయితే నేను పర్ఫెక్ట్గా చేయగలను అనే నమ్మకం అయితే నాకుంది. కానీ పిండి వంటలు సరిగ్గా నాకు ఒక్కొక్కసారి బాగా వస్తాయి, ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటాయి. బట్ ఈసారి అయితే చేసిన 3 ఐటమ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా, చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మురుకులు కూడా మంచి టేస్ట్ కూడా ఉన్నాయి. అందుకే నేను ఎలా వస్తాయో ఏమో అన్నట్టు తక్కువ క్వాంటిటీ ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. నెక్స్ట్ కర్జికాయలండి. ఇందులో స్టఫింగ్ కోసం నేను వేరుశనగ పప్పులు, అలాగే బెల్లము హెల్తీగా వేసానండి. నెక్స్ట్ నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి, కొబ్బరి, ఇవన్నీ కూడా స్టఫింగ్ కోసం నేను ఉపయోగించాను. చూడండి, ఈ విధంగా నేనైతే తయారు చేశానండి. మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు తెలియచేయండి. చూడండి, నేను ఎలా వస్తాయో ఏమో, ప్రతిసారి నేను చేసినప్పుడు కర్జికాయలు పొట్ట పగిలినట్టు పట్ అనేసి లోపల ఉండే స్టఫింగ్ అంతా ఆయిల్ లేక వచ్చేది. బట్ ఈసారి అయితే అలా కాలేదు, చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వచ్చాయండి. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ నేను చేసినది రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు కూడా నేను హాఫ్ కేజీ క్వాంటిటీనే చేశాను. ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో పిల్లలకి దగ్గు జలుబు ఉన్నాయి. ఇంకా స్వీట్స్ చూసారంటే ఇంకా ఆపలేం వాళ్ళని, తినేస్తారు. అందుకోసమే నేనైతే తక్కువగానే చేద్దామనే ఉద్దేశంతో చేశానండి. ఎప్పుడు నేను పాలు వేసి ఉండ చుట్టేదాన్ని, కానీ ఈసారి లైట్గా పాకం చేసి అందులో వేసాను. చాలా బాగున్నాయండి టేస్ట్ వైజ్ అయితే. ఇది రవ్వ ఉండలు సంగతి అయితే. నెక్స్ట్ పూజ పొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేచానండి. లేచి బయట లైట్ వేసి ఎర్రమట్టి పెట్టేసేసి గడపకు పసుపు కుంకుమ, అలాగే ముగ్గు చూడండి చాలా సింపుల్గా వేశాను. మామూలుగా నేనైతే పెద్ద పెద్ద రంగోలీలు వేసేదాన్ని ఊర్లో ఉన్నప్పుడు, బట్ ఇక్కడికి వచ్చాక కుదరలేదు. కానీ ఇప్పుడు మేమున్న ఇంట్లో అయితే ఈ మాత్రం స్పేస్ ఉందంటే హ్యాపీ అండి. కొన్ని చోట్ల అస్సలు ఇంత కూడా ఉండదు. చాలా బాగా కన్వీనియంట్గా ఉంది రంగోలీ వేసుకోవడానికి. కానీ పాప చెడిపేస్తుందని నేను రోజు వెయ్యను. ఇది అండి. తర్వాత స్నానము అన్నీ కంప్లీట్ చేసుకొని పూజకి అన్నీ రెడీ చేసి పెట్టేశానండి. పూజకైతే పరమాన్నం తయారు చేసి ప్రసాదంగా పెట్టాను. అలాగే చేసిన పిండి వంటలు కూడా పెట్టేసి అమ్మవారికి చీర, బ్లౌజ్ పీసు అన్నీ కూడా పెట్టేసి పూజకైతే రెడీ చేశానండి నేనైతే. చూడండి, ఈ విధంగా నేను ఎప్పుడు కూడా లక్ష్మిని పెద్దగా కూర్చోబెట్టేదాన్ని. బట్ ఈసారి ఎందుకంటే చిన్న పాప ఉంది కాబట్టి చేయడం కష్టం అవుతుంది. అట్ the same time పాప తిరిగే పాప కాబట్టి అటు ఇటు లాగేస్తుందండి. అందుకోసం భయపడి నేను వద్దు అనేసి ఇలా దేవుడి రూమ్లోనే కలశానికి బ్లౌజ్ పీస్ పెట్టి ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా ఉంది కదా! మీరు ఎలా సెలబ్రేట్ చేశారు అనేది కూడా నాకు తెలియజేయండి. ఇప్పుడు మనకు వినాయక చవితి కూడా వస్తూ ఉంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి పిల్లలకి కానీ పెద్దలకు కానీ వినాయక చవితి అయితే. ఎందుకంటే ప్రతి వీధుల్లో చిన్న చిన్న వినాయకుళ్ళు పెట్టుకొని ఊరేగింపులు, నిమజ్జనాలు, డాన్సులు, హంగామాలు చేస్తూ ఉంటారు. కానీ చాలా జాగ్రత్తగా చేయండి. ఓకే, ఇప్పుడు నేను హారతి అయితే ఇస్తూ ఉన్నాను చివరిగా. నెక్స్ట్ మా ఇంటి చిన్ని మహాలక్ష్మిని నేను ఎలా తయారు చేశాను అనేది, ఆ రోజు సాయంత్రం ఎలా ఆ పాపను రెడీ చేశాను అనేది కూడా ఉంటుంది. సో చివరి వరకు చూడండి, మీకైతే తెలిసిపోతుంది. ఇక్కడైతే పూల రేట్లు కానీ పండ్ల రేట్లు కానీ విపరీతంగా ఉన్నాయి. మల్లె పువ్వుల ఒక మూర రేట్ వచ్చి మనకు 150 to 100 rupees ఉందండి. ఓకే, చూడండి సాయంత్రం ఇది అండి పాపకు. మేమైతే ఇంటికి మహాలక్ష్మి లాంటిదండి ఏ ఇంట్లో అయినా ఆడపిల్ల. సో అందుకోసమని కాళ్ళకు పసుపు రాసి పసుపు కుంకుమ పెట్టి, ఇంకా పూలు పెట్టడానికి దానికి కాదు కదా, <laughs> తాంబూలం ఇచ్చి.